హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా విద్యార్థులకు గుడ్ న్యూస్, వరుసగా 3 రోజులు సెలవులంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటున్నాయి అనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా వివరాల్లోకి తెలిపోతాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ విద్యార్థులకు గుడ్ న్యూస్. ఈ నెల అంటే మార్చి 8, 9, 10 తేదీల్లో స్కూళ్లకు వరుసగా 2-3 రోజుల పాటు ప్రభుత్వం సెలవు దినాలుగా ప్రకటించాయి. ఇక స్కూళ్లతో పాటు దాదాపుగా కాలేజీలకు కూడా సెలవులు అయితే వర్తించవచ్చు. ఇంటర్ పరీక్షలు జరుగుతున్న తరుణంలో వారితో పాటు సాధారణంగా స్కూళ్లకు వెళ్తున్న విద్యార్థులు కూడా ఈ విషయం తెలుసుకోవాలి. మార్చి 8వ తారీఖున మహాశివరాత్రి రానుంది. ఈ నేపథ్యంలో స్కూళ్ళు, కాలేజీలకు 3 రోజుల పాటు వరుసగా సెలవులు రానున్నాయి. అయితే పండుగ రోజు స్కూళ్ళు, ఉద్యోగులకు మాత్రం సెలవు ఉండగా మరుసటి రోజు అంటే మార్చి 9వ తారీఖున రెండో శనివారం ఉంది. దీంతోపాటు ఆదివారం మార్చి 10వ తారీఖున రావడంతో విద్యార్థులకు వరుసగా 3 రోజుల పాటు సెలవులు అయితే రానున్నాయి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారికంగా ఈ సెలవులపై నోటిఫికేషన్ కూడా అప్రూవల్ చేసింది. చూశారు కానీ మొత్తం మీదుగా విద్యార్థులకు అయితే వరుసగా 3 రోజులు సెలవులు అయితే రానున్నాయి. 8, 9, 10 తేదీల్లో 8వ తారీఖు మహాశివరాత్రి సందర్భంగా సెలవు అయితే ఇచ్చారు. ఆ మరుసటి రోజు 9వ తారీఖు సెకండ్ సాటర్డే కాబట్టి సెలవు అయితే ఉంటుంది. ఆ మరుసటి రోజు 10వ తారీఖున ఆదివారం కాబట్టి పబ్లిక్ హాలిడే ఉంటుంది. ఈ విధంగా 3 రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. చూశారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.